కార్మికులు అక్కడక్కడ ఇంకా ఆ నిర్మూలన ఉంది, ఆ వ్యవస్థ నుంచి బయటపడలేదని చెప్పేసి ఇవాళ ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఒరిస్సా, మధ్యప్రదేశ్ అలాంటి ప్రాంతాల నుంచి కూడా అక్కడక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు కానీ లేకపోతే ఈ బేకరీలు ఇలాంటి కొన్ని కార్ఖానాలలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు సిఎసిఎల్ తెలంగాణ చాప్టర్ నుండి 44 రోజుల క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. జూన్ 12 వరకు ఈ క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. ఈ క్యాంపెయిన్లో భాగంగానే అనేక స్వచ్ఛంద సంఘాలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. ప్రతి స్కూల్లో కూడా డ్రాప్ అవుట్ లేకుండా, అలాగే బడి ఈడు పిల్లలు బడికి రావాలని చెప్పేసి, ఎక్కడ కూడా పిల్లలు ఖాళీగా ఉండొద్దు అని చెప్పేసి ఉద్దేశంతోనే గవర్నమెంట్ చదువులకి అలవాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎంఈఓ గారు చక్కని ఉపన్యాసం చేశారు. వారికి మా స్వచ్ఛంద తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఈ ట్రైనింగ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలకి అందరికీ కూడా మా స్వచ్ఛంద సంఘం తరపున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. తలాడ శ్రీనివాస్ సార్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
ఓకే అండి, అందరికీ నమస్కారం. అంకతి అనసూయ గారికి సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయ నమస్కారం. బడి ఈడు పిల్లలందరూ కూడా ప్రభుత్వ బడిలోనే ఉండాలి. అదేవిధంగా బడి ఈడు అంటే ఇంతకుముందు కేవలము ప్రైమరీ సెక్షన్ అనుకునేవాళ్ళు. 14 సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైనా సరే బడి ఈడు పిల్లల కిందకి వస్తారు. 14 సంవత్సరాల పిల్లలు దాటిన వాళ్ళు మాత్రమే, ఒకవేళ 18 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు మాత్రమే ఒకవేళ వాళ్ళకు తప్పనిసరి పరిస్థితి అయితేనే పనిలో పెట్టుకోవాలి. కాబట్టి 14 సంవత్సరాల లోపు పిల్లలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా క్వారీల్లో కావచ్చు, హోటళ్ళలో కావచ్చు, ఇంకెక్కడైనా ఫంక్షన్లలో కావచ్చు, ఎక్కడ కూడా పనిలో పెట్టుకోకుండా వాళ్ళని కంపల్సరీ బడికి పంపాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎంఈఓ గారు
మీ పేరేంటి మేడం?
అంకిత అనసూయ.
అనసూయ గారు.
అంకత అనసూయ గారు నిర్వహించినటువంటి అంటే బాల కార్మికుల నిర్మూలన వ్యవస్థకు సంబంధించి ప్రతి పిల్లవాడు కూడా పాఠశాలలో నిర్బంధ ప్రాథమిక విద్యని నేర్చుకునేలా ఉండాలని, పనిలో ఉండకూడదని మనకి ఆర్టికల్ 24 కూడా మనకి 17 కూడా మనకి బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించాలని చెప్తుంది. కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా పిల్లవాళ్ళందరూ కూడా బడిలోనే ఉండాలి, పనిలో కాదు అనేటువంటి నినాదం ఇస్తూ ప్రతి పిల్లవాడిని ప్రతి ఉపాధ్యాయుడు, గ్రామస్తులు, గ్రామంలో ఉన్నటువంటి ఆ పెద్దలందరూ కూడా పాఠశాలలో చదివించి పిల్లలు ప్రయోజకులు అయ్యే విధంగా ప్రోత్సహించాలని ఈ సందర్భంగా, ఈ ర్యాలీ సందర్భంగా కోరుకుంటున్నాం.
బడి ఏడు పిల్లలను, బడి ఏడు పిల్లలను, బాల కార్మిక వ్యవస్థ, బాల కార్మిక వ్యవస్థ, బాల కార్మిక వ్యవస్థ, బడి ముద్దు పని వద్దు, బడి ముద్దు, బడి ముద్దు, బడి ముద్దు, బాల కార్మిక వ్యవస్థ, బాల కార్మిక వ్యవస్థను, బడి ఏడు పిల్లలను.
బడి ఏడు పిల్లలను, బడి ఏడు పిల్లలను బాల కార్మిక వ్యవస్థ, బాల కార్మిక వ్యవస్థ, బాల కార్మిక వ్యవస్థ. బడి ముద్దు పని వద్దు, బడి ముద్దు, బడి ముద్దు, బడి ముద్దు. బాల కార్మిక వ్యవస్థ, బాల కార్మిక వ్యవస్థను, బడి ఏడు పిల్లలను.